హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంట్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేసాము, ఎలా ఉన్నది అన్నది చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసి ఒక వీడియో కింద యాడ్ చేశాను. మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఈరోజు అత్తయ్యలు ఊరు వెళ్తారు, చుట్టాలకు పట్టుకెళ్ళడానికని గవ్వలు ప్రిపేర్ చేస్తున్నారు. గవ్వలు వీటిని మైదాపిండి కరాచీ నూకతో ప్రిపేర్ చేస్తున్నారు. ఇందులో కొంచెం పచ్చికారం కూడా వేసి చేస్తున్నారు. దీని తయారీ విధానం మీకు వేరే వీడియోలో చూపిస్తాను. వీటిని అత్తయ్య మా చిన్నాడి బడుచు కలిపి తయారు చేస్తున్నారు. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా చిన్నుండలు కూడా ప్రిపేర్ చేస్తారు. చిన్నుండలు గవ్వలు చుట్టాలకు పట్టుకు వెళ్తారు అత్తయ్య వాళ్ళును. ఇలా మొత్తం గవ్వలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత నేను స్టవ్ బయటనే పెట్టుకున్నాము. మన కిచెన్ రూమ్లో నించొని వేయించడానికి ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని బయటన హాల్లో స్టవ్ పెట్టుకొని అందులో వేయిస్తున్నాను. ఇలా వేగిన వాటిని అత్తయ్య తీస్తున్నారు. ఈ వీడియో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకముందు చేసిన వీడియో, అప్పుడు అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు పెడుతున్నాను ఈ వీడియోని, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసిన వీడియో. తర్వాత ఇంట్లో అటుకులు ఉంటే పిల్లలకి స్నాక్స్ కోసం అటుకులు మిక్చర్ కూడా ప్రిపేర్ చేసాము. పిల్లల స్నాక్స్ కానీ ఇంట్లో ఉండిపోయాయి అటుకులు. ఇంకెలాగా స్టవ్ కళాయి వేసాం కదా ఆయిల్ అని, ఇంకా కళాయిలోనే అటుకుల్ని ఫ్రై చేసుకొని మిక్చర్ చేసుకున్నాం. తర్వాత అత్తయ్య మిల్లు దగ్గర నుంచి చిన్నుండల పిండి ఆడించి తెచ్చారు. ఇందులో నెయ్యి అన్నీ వేసి అత్తయ్య పంచదార వేసి కలిపేశారు. అత్తయ్య నేను కలిపి చిన్నుండలు చేస్తున్నాము. వీటిని కూడా చుట్టాలకు పట్టుకు వెళ్తారు అత్తయ్య వాళ్ళును. చుట్టాలంటే మామయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. మామయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్, ఆమెకు పట్టుకు వెళ్ళడానికని ప్రిపేర్ చేస్తున్నాము.
ఇలా చిన్నుండలు మొత్తం కంప్లీట్ అయిపోయి ఒక డబ్బాలో వేసేసుకున్నాము. తర్వాత ఈరోజు సండే కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటున్నారు. మా పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ముగ్గురు కలిపి హోంవర్క్ రాసుకుంటున్నారు. ఇక్కడ హాయ్ చెప్తున్నారు. మా అమ్మాయి, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. తర్వాత వాళ్ళ డాడీ వాటర్ మిలన్ తెచ్చారు. అవి కట్ చేసి పిల్లలకి ముక్కలు ఇచ్చాను. అవి తింటున్నారు. మా పిల్లలకి వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టం. ఈ పాప మా మేనకోడలు. ఈ అమ్మాయి మరీ ఎక్కువగా వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టంగా తింటుంది. తర్వాత ఆ రోజు ఈవినింగ్ అత్తయ్య చేపల కూర వండుతున్నారు. చేపలు తెచ్చారు. అత్తయ్య చేపల కూర వండుతున్నారు. మా అత్తయ్య చేపల కూర చాలా బాగా వండుతారు. అంటే వీటిలో ఎక్కువగా మసాలాలు అవి ఎక్కువ యాడ్ చేయరు, అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొన్ని చేపలు అత్తయ్య పులుసు పెట్టిన తర్వాత ఇంకో కొన్ని చేపలు నేను ముందుగా కలిపి పెట్టుకొని నానబెట్టుకున్నాను ఫ్రై చేయడానికని. కొన్ని చేపలని నేను ఫ్రై చేశాను. ఈ పక్కనే వేరే స్టవ్ మీద చేపల్ని ఫ్రై చేస్తున్నాను. ఇవి ముందుగా కలిపెట్టుకున్న చేప ముక్కలు. తర్వాత వంట అయిపోయిన తర్వాత సామాన్లు అవి అన్నీ తోమేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత రైస్ కూడా కుక్ అయిపోయింది. వేయించుకున్న చేపలను వేరే బౌల్లోకి తీసుకున్నాను. ఇలా మొత్తం చేపలన్నీ ఫ్రై అయిపోయాయి. తర్వాత మా మరిది, మా హస్బెండ్, పిల్లలు అందరూ కలిపి భోజనం చేస్తున్నారు. వీళ్ళు అయిపోయిన తర్వాత మేము కూడా భోజనాలు అవి చేస్తాము. మా మరిది హాయ్ చెప్తున్నారు అందరికీ. సరే ఫ్రెండ్స్, మా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియో మరికొందరికి చేరుతుంది, నన్ను సపోర్ట్ చేయగలిగిన వారు అవుతారు. Thank you for watching. Bye friends.